Hi hello friends, welcome to my channel. ఈరోజైతే నేను శారీ కుచ్చులు అయితే వేసాను అనమాట. మన ఛానల్లో శారీ కుచ్చులు కూడా అవైలబుల్ ఉంటుంది, థ్రెడ్ బ్యాంగిల్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. Please subscribe my channel. First అయితే ఒక నిడిల్లోకి, నార్మల్ నిడిల్లోకి అయితే ఎయిట్ స్టాండర్డ్స్ తీసుకొని నేను ఈ స్క్వేర్ బీట్ని అయితే స్టిచ్ చేసుకున్నానండి. చూపిస్తున్న విధంగా అయితే మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి పట్టు శారీ కాదండి, నార్మల్గా సిల్క్ డైలీ wear use చేసే శారీ అనమాట. వాళ్ళు ఏంటంటే సింపుల్గాను చూడటానికి బాగుండాలని చెప్పారు. సో నేనైతే ఈ మోడల్ని చేశాను అనమాట. ఇవేంటంటే మనకి హ్యాంగింగ్స్ లాగా చూడటానికి చాలా బాగుంటుంది అనమాట. ఈ మోడలు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నేను చూ చూపిస్తున్న విధంగా చూడండి. ఇది ఇంకొక నిడిల్లోకి అయితే హండ్రెడ్ స్టాండ్స్ తీసుకున్నాను అనమాట నేను. తర్వాత వచ్చేసి జరీ దారంతో అయితే స్టిచ్ చేసుకోవాలి. అలా త్రీ ఫోర్ టైమ్స్ అయితే అలా లాక్ వేసేసుకోండి, స్టిప్గా ఉంటుంది. ఫోర్ టైమ్స్ అలా లాక్ వేసుకొని బ్యాక్ నుంచి తీసేయండి అలా. సో మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. Please subscribe my channel. Thank you.